అందరికీ నమస్కారం. దేశమంతటా కూడా ఎల్పిజి సిలిండర్ బుకింగ్ గురించి కొత్త అప్డేట్స్ అయితే వచ్చింది. మనం ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ వచ్చిన అప్డేట్స్ గురించి తెలుసుకుంటాం. ఎల్పిజి గ్యాస్ వాడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వచ్చిన కొత్త అప్డేట్స్ గురించి అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, గ్యాస్ వాడే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూసి అవగాహన పెంచుకుంటారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, మే 1వ తారీఖు నుంచి భారతదేశం అంతటా కూడా LPG cylinder booking and delivery ప్రక్రియలో చాలా మార్పులైతే రానుంది. అది ఏమిటి అన్నది మనం తెలుసుకుందాము. మీరు కానీ ఎల్పిజి కనెక్షన్ని ఉపయోగిస్తూ ఉంటే ఏవైనా అంతరాయాలు వచ్చినట్లయితే వాటిని నివారించడం కోసము ఈ మార్పులైతే తాజాగా తీసుకురావడం అయితే జరిగింది. మొదటి మార్పు ఏంటంటే, ఖచ్చితంగా కూడా ఎవరైతే సిలిండర్లు, ఎల్పిజి సిలిండర్లు వాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకొని ఉండాలి. ఈకేవైసీతో పాటు మీ పేరు, చిరునామా, మొబైల్ నెంబర్ మరియు ఆధార్ నెంబర్ని కూడా అప్డేట్ అయితే చేసుకుని ఉండాలి. దాంతోపాటు ఖచ్చితంగా మీ ఎల్పిజి సిలిండర్కి మీ యొక్క ఆధార్ని లింక్ చేసి అయితే ఉండాలన్నమాట. మీరు ఆధార్ని లింక్ చేసినప్పుడు మాత్రమే మీకు సబ్సిడీ డబ్బులు అనేది అందడం జరుగుతుంది. లేకపోతే సబ్సిడీ అమౌంట్ వచ్చి మీ అకౌంట్స్లోకి రాదు. ఇది గమనించండి. ఒకవేళ మీరు ఇప్పటికే ఈకేవైసీ చేసుకొని ఉంటే ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా కానీ ఉంటే మీకు మే నెల నుంచి గ్యాస్ బుక్ చేసుకునేటప్పుడు మాత్రం మీరు చాలా ఇబ్బంది అయితే పడవలసి వస్తుంది. కాబట్టి ఈకేవైసీ చేసుకోని వాళ్ళు వెంటనే మీ యొక్క గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళినట్లయితే మీకు అక్కడ ఈకేవైసీలు అనేది చేయడం జరుగుతుంది. మీరు ఆఫ్లైన్లో వెళ్ళి చేసుకోలేకపోయినా ఆన్లైన్లో కూడా ఈ గ్యాస్ ఏజెన్సీకి సంబంధించినవి వెబ్సైట్స్ ఉంటాయి. ఈ వెబ్సైట్స్లో కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చును ఆన్లైన్లో. తర్వాత మీరు గ్యాస్ సిలిండర్ని బుక్ చేసేటప్పుడు మీకు ఓటీపీ అనేది వస్తుందన్నమాట. ఆ ఓటీపీని మీరు భద్రపరచుకోవాలి. ఈ ఓటీపీని భద్రపరుచుకున్న తర్వాత మీకు గ్యాస్ డెలివరీ చేసేటప్పుడు మీరు బుక్ చేసుకునేటప్పుడు వచ్చిన ఓటీపీని డెలివరీ అయిన తర్వాత డెలివరీ చేసేటప్పుడు ఆ డెలివరీ బాయ్కి మీరు ఈ ఓటీపీ చెప్పవలసి వస్తుంది. ఈ ఓటీపీ చెప్పిన తర్వాత మాత్రమే మీకు సిలిండర్ని మీ ఇంటికి డెలివరీ చేయడం అయితే జరుగుతుంది.
ఇంకా మీరు కానీ మొబైల్ నెంబర్ని కానీ మీ యొక్క గ్యాస్ సిలిండర్ కానీ ఇంకా లింక్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఈసారి మీరు గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు డెలివరీ బాయ్ మీ ఇంటికి వస్తారు. మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు మొబైల్ నెంబర్ని అయితే వాళ్ళ దగ్గర ఉన్న యాప్లో అయితే అప్డేట్ చేసుకోవచ్చును. ఇంకా మీకు అప్డేట్ కాకుండా ఉంటే, మీరు నెంబర్ లింక్ చేయకుండా ఉంటే ఒకసారి వాళ్ళని అప్డేట్ చేయమని అడిగినట్లయితే డెలివరీ బాయ్ మీ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేస్తారు. మీ ఫోన్ నెంబర్ ఇవ్వడం వల్ల మీకు కలిగే లాభం ఏమంటే డెలివరీకి సంబంధించి కొన్ని మోసాలు జరుగుతూ ఉంటాయన్నమాట. అటువంటివి మీరు అరికట్టవచ్చును. మీ పేరుతో బుక్ చేసి వేరే వాళ్ళకి డెలివరీలు చేయడము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వాటికంతా కూడా ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేసేయచ్చును. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ యొక్క గ్యాస్ ఏజెన్సీస్ కన్నా వెళ్ళి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి, లేదా డెలివరీ బాయ్ దగ్గరన్నా చేసుకోండి. దేశమంతటా కూడా ఈ అప్డేట్స్లో భాగంగా స్మార్ట్ సిలిండర్స్ అనేది తీసుకుని అయితే రానున్నారు. ఈ స్మార్ట్ సిలిండర్లు ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఇది పూర్తిగా గ్యాస్ ఎంతవరకు ఉంటుంది ఏమి అనేది సెన్సార్ రూపంలో మనకు తెలియజేస్తూ ఉంటుందన్నమాట. గ్యాస్ ఎప్పుడు రీఫిల్ చేసుకోవాలి ఇవంతా కూడా మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఏదన్నా లీకేజెస్ ఇట్లాంటివి ఏదన్నా ఉన్నప్పుడు మనల్ని అప్రమత్తమైతే చేస్తుంది. ఇప్పుడు ఇచ్చిన అప్డేట్లో ఏంటంటే స్మార్ట్ సిలిండర్లతో పాటు మీరు మీ యొక్క బుకింగ్ కానీ డెలివరీ మరియు మీ సబ్సిడీ స్థితిని ట్రాక్ చేయడానికి కూడా డిజిటల్ ప్లాట్ఫామ్స్ను బలోపేతం చేయడానికి మరిన్ని యాప్స్ కానీ మరియు వెబ్సైట్స్ను కూడా త్వరలో అయితే తీసుకొని రానున్నారు. ఈ ఎల్పిజి సిలిండర్స్ యొక్క ఈ అప్డేట్, న్యూ అప్డేట్ ద్వారా ఇంకొకటి కూడా మనకు తెలుస్తున్నది ఏమి అంటే PMUY అంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన ద్వారా మనకు డైరెక్ట్గా ఎవరికైతే ఎల్పిజి సిలిండర్లు ఉంటాయో వాళ్ళకి డైరెక్ట్గా సబ్సిడీ అమౌంట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్కే పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ బ్యాంక్ అకౌంటు, ఆధారు, మీ మొబైల్ నెంబర్ని మీ గ్యాస్ ఏజెన్సీస్ కన్నా వెళ్ళి లేదా ఆన్లైన్లో అన్నా వెంటనే అయితే అప్లోడ్ చేసేసేయండి. ఇక మీదట మీకు సంవత్సరానికి 12 సిలిండర్లకి మాత్రమే ఈ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతకు మించి అయితే సబ్సిడీ అయితే రాదు. మీరు అంతకన్నా ఎక్కువ బుక్ చేసుకున్నప్పటికీ కూడా మీకు ఎటువంటి సబ్సిడీ రాదనమాట. సంవత్సరానికి 12 సిలిండర్లు మాత్రమే సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. PMUY అంటే ప్రైమ్ మినిస్టర్ ఉజ్వల యోజన కింద సబ్సిడీ ధర 553 రూపాయలు అయితే సబ్సిడీ ధర అయితే ఉంటుంది. దీని వలన మీకు తక్కువ ఆదాయ కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అత్యంత తక్కువ రేటుతో వంట గ్యాస్ని వినియోగించుకోవచ్చు.
ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారము మీరు గ్యాస్ బుక్ చేసుకోవాలన్నా కూడా ఎక్కడెక్కడ బుక్ చేసుకోవచ్చు అంటే ఆన్లైన్ పోర్టల్స్లో చేసుకోవచ్చు, మరియు ఉమాంగ్ యాప్ మరి అమెజాన్ యాప్ వీటి ద్వారా కూడా మీరు, లేదంటే ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా కూడా మీరు గ్యాస్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఐవీఆర్ఎస్ ద్వారా చేసుకోవాలి అంటే నెంబర్ వచ్చి 7718955555. దీనికి కానీ మీరు కాల్ చేసినట్లయితే మీ యొక్క వాయిస్ మెసేజ్ని అది రికార్డ్ అయితే చేస్తుంది. మీకు ఇప్పుడు అతి ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే, ఎవరైతే ఎల్పిజి గ్యాస్ వాడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా కేవైసీ చేసుకోవాలి. మీ యొక్క గ్యాస్ ఏజెన్సీస్లో మీ యొక్క నేము, మీ ఆధారు, మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంటు, ఈ డీటెయిల్స్ అంతా కూడా వెంటనే మీరు అప్డేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీ యొక్క సబ్సిడీ మీకు అమౌంట్ పడిందా లేదా అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఇక మీదట మీ యొక్క గ్యాస్ ఏజెన్సీ యొక్క కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేసి అయితే మీరు తెలుసుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు అప్రమత్తంగా ఉండాల్సిన విషయం ఏంటంటే ఓటీపీలు చెప్పేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు ఎందుకంటే ఈ మధ్యలో ఓటీపీస్ కనుక్కొని చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు ఓటీపీస్ చెప్పేటప్పుడు కానీ మీకు వాళ్ళ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొనే తర్వాత మీరు చెప్పండి. మీరు లేదంటే మీ ఎల్పిజి కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది, హెల్ప్ లైన్ నెంబరు, ఆ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు చెప్పవచ్చును. మీకు ఈ మార్పులు ఎందుకంటే ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకి మరియు లో ఇన్కమ్ గ్రూప్స్కి ఎల్పిజి కనెక్షన్స్ అనేది అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ మార్పులన్నీ తీసుకొని రావడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే నాకు మెసేజ్ రూపంలో పెట్టినట్లయితే, కామెంట్స్ రూపంలో పెడితే నేను నాకు తెలిసినంత వరకు మీకు రెస్పాండ్ అయితే అవుతాను. కొత్తగా ఎవరన్నా మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మ్యాక్సిమం ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ అప్డేట్స్ అంతా కొత్తగా వచ్చిన అప్డేట్స్ మే 1వ తారీఖు నుంచి ఇంప్లిమెంట్ అవ్వబోతుంది. కాబట్టి మీరు మ్యాక్సిమం ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.